యాక్చువల్లీ నేను దయ్యాలు పట్టిన వాళ్ళని దయ్యాలు వదిలిస్తూ ఉంటానండి, దయ్యాలు వదిలిస్తూ ఉంటానండి. ధూమ్ భీమ్ భీమ్ అంటే అలా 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 పడిపోతాయి దెయ్యాలు తెలుసా, అలా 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 పడిపోతాయి దెయ్యాలు తెలుసా. పెట్టి టన్నాననుకో ఆడికెళ్ళి పారిపోతుంది, పెట్టి టన్నాననుకో ఆడికెళ్ళి పారిపోతుంది. ఇలా అనేసి ఇలా అన్నా అనుకో ఆడికెళ్ళి పొద్ది దెయ్యము, ఆడికెళ్ళి పొద్ది దెయ్యము. Hello hello, hi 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 అండి.
Hi, చెప్పండి.
కాదండి, నేను ఎవరో నీకు తెలుసా?
తెలియదండి.
కొంచెం పక్కకి రండి, మీతో పని ఉంది. అసలు నా గురించి నేను చెప్పాలి, నీకు తెలియదు ఒక విషయము.
చెప్పండి.
చెప్పనా? యాక్చువల్లీ నేను దయ్యాలు పట్టిన వాళ్ళని దయ్యాలు వదిలిస్తూ ఉంటానండి నిజంగా. నీకు ఆడదయ్యము ఇదో సగంలో ఉంది, అది నేను వదిలిస్తా.
వద్దులేండి.
వదిలిస్తానండి, వద్దు కాదు, ఇక్కడికి రా, దగ్గరికి రా.
వద్దు వద్దు.
నేను దయ్యాన్ని వదిలిస్తానన్నాను కానీ అమ్మాయిని వదిలిస్తానని చెప్పాలా నీకు? దయ్యాన్ని వదిలిస్తా నిజం.
వద్దు వద్దు.
వద్దా?
ఉంటే ఉండనియండి అమ్మాయిని, ఉంటే ఉండనియండి అమ్మాయిని. అమ్మాయిలు లేరు ఎవరు, ఉంటే ఉండనియండి ఒకరిని.
అమ్మాయిలు ఎవరు లేరు, ఉంటే ఉన్నని అమ్మాయిని. అబ్బో, దెయ్యం అంటే ఆడదయ్యం పెట్టినా ఒక రకంగా బాగుంటది, మగ దయ్యాన్ని ఏం చేసుకుంటావు అయ్యా నువ్వు చెప్పు?
ఏం వద్దులేండి, దెయ్యాలు వద్దు.
ఇదిగో నేను అడవిలలోకి వెళ్ళి ఇది తీసుకొని వచ్చిన. దెయ్యాలు పెట్టిన వాళ్ళకి ధూమ్ భీమ్ భీమ్ అంటే అలా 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 పడిపోతాయి దెయ్యాలు తెలుసా, అలా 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 పడిపోతాయి దెయ్యాలు తెలుసా.
ఏం వద్దులేండి.
వదిలిస్తాను అబ్బాయి, 1000 రూపాయలు ఇయ్యి అంతే, నాకు ఎక్కువ ఏమి ఇవ్వద్దు.
వద్దు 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 వద్దు
వద్దుద్దా? వదిలిస్తానంటే వద్దంటావేంది నువ్వు?
వద్దండి.
వదిలిస్తే ఇట్టా పెట్టి ఇట్ట అన్నాను అనుకో ఆడికెళ్ళి పారిపోతుంది, ఇట్టా పెట్టి ఇట్ట అన్నాను అనుకో ఆడికెళ్ళి పారిపోతుంది. ఇట్రా నువ్వు, ఇక్కడికి రా, ఇక్కడికి రా. నీకు దెయ్యాలంటే ఇష్టమా?
ఎవరికైనా దెయ్యాలంటే ఇష్టం ఉంటుందండి.
మరి దెయ్యాలు లోపల పెట్టుకుంటానంటావేంది? నా మాట ఇన్న అబ్బాయి, ఇది ఇలా తీస్తాను, ఇది ఇలా తీస్తాను.
ఏమొద్దు, నా కంట్లో గుచ్చుకుంటుంది.
నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఇక్కడికి రా. దెయ్యం చూడు నిన్ను ఎట్ట తరిమేస్తుందో, నేను కాపాడుతున్నా నిన్ను, నీకు అర్థం కావట్లేదు.
నా లోపల దెయ్యం లేదండి.
భలే చెప్పావయ్యా నువ్వు. నేను ఏడేడు సముద్రాలు దాటి 7 అడుగులు దాటి ఇది తీసుకొచ్చాను నేను తెలుసా నీకు? ఏడేడు సముద్రాలు దాటి 7 అడుగులు దాటి ఇది తీసుకొచ్చాను నేను తెలుసా నీకు?
ఏడు సముద్రాలు.
దాటి అసలు వెళ్ళానంటే మంత్రాలు ఇలా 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 ఇసిరేసి ఇలా ఓం షిక్ అంటే చాలు, అలా రోడ్డు పడిపోద్ది సముద్రంలో, అలా రోడ్డు పడిపోద్ది సముద్రంలో. అన్ని సముద్రాలు దాటి అడవుల్లోకి వెళ్ళి నాకు సొరచేప నా ఎనికిడితో పడితే నేను నా వెనకాల పడితే తప్పించుకొని అసలు చెట్లెక్కి ఇది తీసుకొచ్చిన దయ్యాలు పెట్టిన వాళ్ళకి వదిలిద్దామని.
సొర చేప మీ వెనకాల పడ్డదా?
ఏం లేదండి, చాలా ఈజీ తెలుసా. ఇలా అనేసి ఇలా అన్నా అనుకో, ఆడికెళ్ళి పొద్ది దెయ్యము, ఆడికెళ్ళి పొద్ది దెయ్యము. నా మాట విను ప్లీజ్ అబ్బా.
వద్దండి, వద్దు.
అరే నేను ఇంగ్లీష్ కూడా నేర్చుకొని వచ్చాను తెలుసా.
వేరే వాళ్ళని చూసుకోండి, వేరే వాళ్ళని చూడండి, వేరే వాళ్ళకి పెట్టి నాకు పట్టలేదు దెయ్యం.
ఏంటిది అది? దెయ్యమా? ఎట్రా నీకు దెయ్యం ఎలా ఉంటుందో చూపిస్తా ఉండు. దా, ఇప్పుడు ఇది ఉందా భూమి? ఇక్కడికి దగ్గరికి రా, నువ్వు చూడాలి కదా. ఇప్పుడు ఒక గీత గీస్తున్నది, ఇక్కడికెళ్ళి కనపడుతుందా?
కనపడుతుంది,
ఇక్కడ ఇంకొక మధ్యలో సున్నా కనపడుతుంది చూసావా?
కనపడుతుంది.
అదే దయ్యం నీకు పట్టింది.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అది భూమిలో ఉంది కదా, నాకెట్లా పడుతుంది?
అరే నీకు గుండెలో ఉన్నది, నీ గుండెలో నుంచి ఇటు వంగు చెప్తా. ఇదిగో ఇదంతా వంగుతేనే ఇది ఇక్కడ ఈడికలో ఉంది దయ్యము తెలుసా, ఈడికలో ఉంది దయ్యము తెలుసా.
ఈడికలో ఉంది దయ్యము తెలుసా?
చూసావా? ఆమె నిన్ను బయట నిన్ను వదిలిపెట్టనంటే నువ్వు దడుచుకుంటున్నావు. నా మాట విను, నీకోసం నేను ఎక్కడికెళ్ళో వచ్చినా మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది.
నన్ను కాపాడడానికి మీరు ఎందుకు వచ్చారు ఎక్కడి నుంచో?
అసలు అంటే నేను ఎక్కువ పురుషులకు ఉన్న దయ్యాన్ని వదిలిస్తుంటానన్నమాట.
నాకే దెయ్యం పట్టిందని ఎట్లా తెలుసు?
అంటే నాకు మంత్రాలు తంత్రాలు ఉన్నాయి కదా, లోపల పెట్టుకుని అన్ని బయటకు కాని రాకుండా. ఇలా రా, కారు గుద్దేసిద్ది. అసలు నీ దయ్యం ఇప్పుడు ఏమని చెప్తుందంటే, ఇప్పుడు నీళ్ళు ఉన్న దయ్యం ఏమని చెప్తుందంటే, నేను పోను, నిన్ను వదలను, నువ్వే నాకు కావాలి, నిన్ను పీడిస్తుంటాను, నిన్ను చంపేస్తాను అని చెప్తుంది.
ఆ దెయ్యం ఎక్కడి నుంచి వచ్చింది?
ఇలా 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 అనేసి, ఇగో ఎందుకు వద్దు ఇక్కడికి రా, నా మాట వినబ్బాయి.
వద్దు వద్దు వద్దు. చెప్పు.
ఎక్కడికో అదిగో చూడు పైకి వెళ్ళిపోయింది అబ్బాయి దయ్యము. పిలు, రాను, లేదు లేదు పిలు వస్తుంది.
పోనీ పోనీ వెళ్ళిపోయింది కదా, పోనీ వెళ్ళిపోయింది కదా.
ఏ అమ్మాయి రా, మళ్ళా రా. అదిగో ఈడబెట్టినా చూడు, ఈడబెట్టినా చూడు, కనపడుతుందా? ఇది ఈడకెళ్ళి కనబడుతుంది అబ్బాయి, నాకు కనిపిస్తుంది కదా.
నాకు కనపడతలేదుగా, మీకు ఎట్లా కనిపిస్తుంది? నాకు కనిపించకుండా
సరే కొద్ది కొంది కొంగు. ఇది ఈడికెళ్ళి రాయి ఉందా? ఈ రాయిలో ఉంది, రాయి కనపడుతుందా?
కనపడుతుంది.
మరి అదే దయ్యము.
ఇదేదా ఇదే? ఇది నేను చూడలే.
ఇవన్నీ రాలే కదా,
అన్ని రాళ్ళల్లో ఉండదు దెయ్యము. నేను చూపించిన ఇది రాయి కనపడుతుందా నీకు? ఈ రాయిలో పెట్టిన దాన్ని దెయ్యాన్ని.
అందులోనే బంధించేసేయండి, నాకు వద్దు అది.
కావాలంటే ఎందుకు వద్దు, ఇంకొకటి ఉంది.
దాన్ని తీసుకొని నేను ఏడో పెంచుకోను.
ఇదేమో ఆడది బంధించిన, మగాడు ఇటువైపు ఉన్నాడు, వాడిని కూడా తీయాలి కదా బయటికి.
వద్దులేండి,
వద్దు కాదు, తీయిస్తా, నేను కాపాడాలి. అసలుకే ఇప్పుడు నువ్వు ఎట్టున్నావో తెలుసా? ఎండిపోయినో చిక్కుపోయినో దిగులు పడింది నీకు తెలుసా? ఇలా పెట్టి ఇలా ఆగు ఉండు తీస్తా, ఇలా పెట్టి ఇలా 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 అన్నాను అనుకో, అదిగో చూసావా దెయ్యము నిన్ను, ఇలా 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 అన్నాను అనుకో, అదిగో చూసావా దెయ్యము నిన్ను.
వద్దు
అమ్మో, పరమజ్యోతి మహిమ అంతా నీకాడే ఉంది.
కొడితే
నిజంగా చెప్తే నమ్మరు మీరు.
వద్దులే, టైం అవుతుంది, నేను వెళ్ళాలి,
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలా?
పని ఉంది,
ఏం పని?
వెళ్ళాలి, ఫ్రెండ్ కాడికి వెళ్ళాలి.
అరే నీ ఫ్రెండ్ తగలాయా, ఎప్పుడైనా దొరుకుతారా అబ్బాయి ఫ్రెండ్స్? ప్రాణం అబ్బాయి అది. దెయ్యాలు పెట్టి నిన్ను రా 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 అని పిలుస్తుంటే నేనే వద్దు వద్దు వద్దని ఆపుతున్నా. నీ ప్రాణం మీద గింత కూడా లేకపోతే ఎట్ట అబ్బాయి చెప్పు? 1000 రూపాయలకి
వద్దు వద్దు, నాకు భయం వేస్తుంది, ఇప్పుడే నేను వెళ్తాను.
భయమా? ఏం భయం?
ఈ దెయ్యాలు గియ్యాలు నాకు వద్దు, నాకు నమ్మకం ఉండదు వీటి మీద,
దెయ్యాలు గీయాలి నీకు వద్దా? అసలు నైట్ నిద్రపోతుంటే నీకు నిద్ర వస్తుందా?
రావట్లేదు.
అదే దయ్యం నిన్ను నిద్రపోనీయట్లేదు అయితే. కాబట్టి నువ్వు చెయ్యాలి, తప్పదు. చూడు దయ్యం దెబ్బకి నా మంత్రాలన్నీ గింతగాని వంగిపోయినాయి. చూసావా ఎంత పవర్ఫుల్ ఉందో దయ్యము. అదిగో అదిగో చెట్టు ఎక్కింది, చెట్టు ఎక్కింది, కొమ్మెక్కింది, కొమ్మెక్కింది. అదిగో అదిగో చెట్టు ఎక్కింది, చెట్టు ఎక్కింది, కొమ్మెక్కింది, కొమ్మెక్కింది.
తీసేయండి, వద్దండి, నాకు భయం వేస్తుంది. నేను
అదిగో చూడు చూడు చూడు. ఎందుకు భయం వేస్తుంది నీకు? ప్రతిదానికి భయం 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 అంటున్నావు. నువ్వు ఎవరన్నా చంపేసినావా?
ఎవరిని చంపలేదు, నాకు
పోనీ మీ డాడీ ఎవరన్నా చంపేసినాడా?
అట్లాంటి ఫ్యామిలీ కాదు, చంపుకునే ఫ్యామిలీ కాదు,
మరి నువ్వెందుకు అంత ఎత్తి పెరిగినావు?
పెరిగాను అంతే.
కాదు, దయ్యం నీలో ఉండి పెంచేసింది, పైకి పెంచింది.
దెయ్యం పెంచిందా?
ఇలా పెట్టి ఇలా తీస్తే అన్నీ పోతాయి తెలుసా?
వద్దు వద్దు వద్దు,
ఓం భీం. చూసారా పైకి వెళ్ళిపోయింది అది. అక్కడ పైన ఉంది చూడు. నీకు కానరాదండి అది, నాకు ఒక్కదానికి కనపడుతుంది. ఎందుకంటే పరమజ్యోతి మహిమ నాకే ఉంది లోపల.
సరే అండి. ఓ మా చదువుతారండి, వెళ్తాను.
పరమజ్యోతి అంటే ఎవరంటే నేను ఏమని చెప్పాలా చెప్పు? నేను నిన్ను కాపాడాలనుకుంటున్నాను అబ్బాయి. సరే నైట్ నిద్రపోయేటప్పుడు ఇది ఈ ఆకు తీసుకొని దీన్ని కింద పెట్టుకో, పెట్టుకో,
వద్దు వద్దు వద్దు, నాకు పట్టుకుంటే అండి లేనిపోయినా అన్ని.
దెయ్యాలు ఉన్నాయని పోతాయి, పెట్టుకో.
ఏం వద్దు వద్దు, నాకు వద్దు
ఏముండదు, వద్దు వద్దు అంటే కుదరదు ఇక్కడ. కావాలంటే తీసుకెళ్ళి ఏం చేస్తామంటే దీంట్లో ఏ అయ్యో నా మంత్రాలు ఏం నమ్మట్లా నువ్వేంది అబ్బాయి, నువ్వు దెయ్యమా?
వద్దు వద్దు.
ఈ అబ్బాయి లోపలే ఉండు. ఇంకా ఏంది ఏడుస్తున్నావు?
ఏమోలేండి, నాకు వెళ్తాను, నాకు భయం వేస్తుంది.
ఏంది భయం వేసేది?
ఈ దెయ్యాలు గియ్యాలు నాకు ఇష్టం ఉండదు.
దెయ్యాలు
దెయ్యాలంటే ఇష్టం ఉండదు అండి, వెళ్తాను.
దెయ్యాలు ఇష్టం ఉండవా?
మీరు దెయ్యాల గురించి చెప్తుంటే మరి నవ్వాలండి, వద్దండి, భయం వేస్తుంది, వెళ్తాను.
ఏడికెళ్ళి భయం వేస్తుంది?
ఇక లోపల భయం వేస్తుంటుంది.
నేనున్నాను కదా దెయ్యాలు ఓడనుకి ఇటు ఇటు తనవడానికి.
మీరు వచ్చిన కాంచే భయం వేస్తుంది నాకు.
నేను వచ్చిన కాంచి భయం వేస్తుందా? ఎందుకు గట్లా మాట్లాడతావు నువ్వు? ఒక మంత్రికురాలను పట్టుకున్నట్టు మాట్లాడడం తప్పు కదా, తప్పు కదా నీకు, తప్పు కదా నీకు. నేను నిన్ను వదిలిపెట్టను, నిన్ను నా మంత్రాలతో తంత్రాలతో మొత్తం నిన్ను ఇక్కడికి వెళ్ళి పంపించేస్తాను నేను, ఇంకా వదిలిపెట్టను.
వద్దులే,
ఇంకా ఎందుకు వద్దు నీకు?
వద్దండి, వదిలేండి, వెళ్తాను. పని ఉంది, వెళ్ళాలి.
ఏం పని?
ఫ్రెండ్ గారిని కలవాలి, పని వర్క్ చేసుకోవాలి,
ఫ్రెండ్ గారిని కలవాలా? ఫ్రెండ్ నీకేమి ఇస్తానన్నాడు?
జాబ్ ఇస్తాను, వెళ్ళాలి.
జాబ్ ఇస్తానన్నాడా? సరే పో అయితే. సరే నువ్వు అమాయకుడు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా?
నేను అమాయకుడు, నాకేం లేదు మరి.
ఏంది నువ్వు అమాయకుడువా? నువ్వు ఏంది ఎనికి పోతున్నావు? ఏంది
దాంతో తాకుతాను.
తాకటం కాదు అబ్బాయి, నేను ఇక్కడికి రా, అసలు తాకను, ఇక్కడికి రా. ఇదిగో ఇది ఉంది కదా, ఇలా పెట్టి ఇలా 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 అన్నాను అనుకో, ఇలా పెట్టి ఇలా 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 అన్నాను అనుకో, దయ్యం పారిపోతుంది.
వద్దండి, పోయేదాన్ని నాకు తగులుతట్టు నేను వెళ్తాను.
ఇదిగో ఇట్ట అన్నా కూడా నీకు కొంచెము ఇట్రా దగ్గరికి రా.
వద్దు వద్దు అనకండి.
అసలుకేంది నీ బాధ ఏంది నాకు అర్థం కావట్లేదు.
ఏంటండి వెళ్ళేటోని పిలిచి ఇప్పుడు దెయ్యాలు గీయాలు అంటారు.
ఇది నీకు పచ్చగా, నీకు ఇది పచ్చగా కనపడుతుందా?
పచ్చనే ఉంది.
కానీ ఇదంతా అబద్ధం, ఇదంతా పచ్చగా కానట్లా. ఇదేమో ఆత్మ. ఎన్ని పీతాత్మలు అదిగో చూసావా ఎలా భయపడుతున్నావు?
ప్లీజ్ వదిలేయండి మేడం, వద్దులేండి మేడం, వెళ్తాను వదిలేసి.
కాదు ఈ ఆత్మలన్నీ చూసినవా ఎట్టున్నాయో?
అమ్మ ఆత్మలు గీత్మలు ఏం వద్దండి, నాకు పని ఉంది, వెళ్ళాలి. మా ఫ్రెండ్ పిలుస్తున్నాడు, వేరే వాళ్ళని వదిలించుకోండి.
నీకే వదిలిస్తా నేను.
వద్దు, నాకు వద్దు, నాకు వద్దమ్మా, వదిలేండి, నేను వెళ్ళిపోతా, నాకు పని ఉంది.
ఆహా నేనే వదిలిస్తా నీకు. పో వెళ్ళిపోతానని పోకు.
మరి అది తీయండి, అది తీసేయండి.
అరే అయ్యా నేను వెళ్ళిపోతానని చెప్పి అన్నావు కదా, ఇంక వెనక్కి తిరుక్కొని వెళ్ళిపో.
సరే,
ఏంది నువ్వు? నేను వదిలిస్తా నీకు నేను లేదు లేదు వదిలిస్తా వదిలిస్తా వదిలిస్తా.
ఏమొద్దు ఏమొద్దు, వదిలేయకండి, వద్దు వద్దు వద్దు, నేను వెళ్తున్నా, నాకు పని ఉంది, ప్లీజ్ వదిలేసండి, వేరే వాళ్ళని.
అలా అలా 1000 రూపాయలు ఇచ్చెళ్ళు, వెళ్ళు.
1000 రూపాయలు వద్దు, ఏమొద్దు,
అలా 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 వెయ్యి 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 పో.
నాకు వదిలే కదా మీరు, వదిలేసండి వదిలేసండి, బాయ్.
1000 రూపాయలు 1000 రూపాయలు. హలో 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 హాయ్ అండి, hi hi hi, this is Purnima Puri 143 prank videos.
వద్దు వద్దు వద్దు,
ఎవడో కానీ నోట్లో నాలుకే లేదబ్బా, ఏంది ఎంతసేపటికి దయ్యం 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 అంటున్నాడు కానీ భయపడిందే లేదు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టి కొట్టి పడేయండి, సరేనా? ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎవడో తెలియదు నిజంగా, మీ అందరి మీద ఒట్టు.